Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. జూలై మాసంలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతోంది చూస్తే కనుక, ఈ మాసంలో వీరికి కుజ, బుధ, శుక్ర, రాహు, కేతువులు శుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే గురువు, రవి కూడా అర్ధ ఫలితాలు ఇస్తున్నారు. సమయానుగుణంగా మీరు చేసే పనుల్లో మటుకు చాలా మార్పులతో మీరు చాలా మటుకు ఆకర్షణీయంగా మీ జీవితాన్ని మలుచుకుంటారని చెప్పవచ్చు. అలాగే మీ ఉద్యోగస్తుల నుంచి మటుకు మీ సబార్డినేట్స్ ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీకు సహాయ సహకారం కొంచెం తక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్యార్థులకి చాలా మటుకు ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంది. ఉద్యోగస్తులకి మటుకు కొంచెం ఉద్యోగం మారాలనుకునే వారు కొంచెం కాలం వేచి ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీరు కనబరిచే శ్రద్ధ అందరి దగ్గర కూడా మీ ఆకర్షణీయంగా మీకు మరింత అనుకూలంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఆంతరంగిక విషయాలు కూడా మీతో పంచుకుంటానికి జనాలు సిద్ధమవుతారు. మరింత అనుకూలమైన ఫలితం విష్ణు సహస్ర.